చేసుకుందామండి.
నెక్స్టా? ఓకే.
నెక్స్ట్ అసలు మెయిన్ ఇంగ్రీడియంట్ స్వామివారికి, గణపతి బప్పాకు తుమ్మికూరనే ఇష్టం అంట.
రైట్. ఓకే.
అయితే ఇది తుమ్మికూర ఒక మంచి నిన్న కడిగి ఏరి మంచిగా పెట్టినాను. మంచి కడగాల, 2-3 సార్లు ఉసుకే ఉంటుంది. ఒక కటోరడు అయింది ఇది. చింతకాయ, ఇగో ఇంత చింతకాయ, ఇది సగం కటోర చింతకాయ, ఇంత ఒక పిడికెడు చింతకాయ.
చింతకాయ. ఓకే.
ఇప్పుడు పచ్చడి చేసుకుందాం, తుమ్మికూర పచ్చడి చేసుకుందాం.
ఓకే.
కొన్ని నువ్వులు తీసుకుందామండి.
నువ్వులు.
నువ్వులు తీసుకుందాం కొన్ని,
ఓకే.
వేయించుకుందాం. నువ్వులు అయితే వేగినాయి, వేగిపోయినాయి, పక్కకు పెట్టేద్దాం.
వేగిపోయినాయా? ఓకే. ఆయిల్. ఓకే.
నూనె అర్ధ పావు చింతకాయలు నూనెలో ఫ్రై చేసుకో, మెత్తబడతాయి, తినే మెత్తబడతాయి.
ఓకే. ఓకే.
దీని దగ్గర పచ్చిమిరపకాయలు వేసుకోండి.
ఓకే.
పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఇట్లా కట్ చేసి వేసుకున్నా.
ఓకే.
ఈ కారం ఉండదు ఎక్కువ, మీకు ఎంత కావాలో అంత కారం వేసుకోండి. ఇది దీన్ని వేసేసుకో.
తుమ్మికూర.
మూత పెట్టేయాలి, మగ్గుతుంది. ఇక ఉప్పు వేద్దాం. మగ్గనిచ్చి ఇది మంచి దగ్గరకు అయిపోతుంది, నూనెలో ఫ్రై అవుతుంది కదా మంచిగా.
ఓహో!
ఇదండి, ఇదంతా ఉడికిపోయింది మంచిగా.
సూపర్. భలే అయింది.
చింతకాయ, తుమ్మి కూర, పచ్చిమిరపకాయలు అన్నీ ఉడికినాయి. బంద్ చేసేద్దాం. ఇది చల్లగా అయినాక మిక్సీలో వేసుకుందాం.
ఓకే. రైట్.
దీంట్లోనే కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర, నువ్వులు ఇందులో వేసుకుందాము.
జార్లో. ఓకే.
ఇలా పోపు పెట్టుకుందాం, చేసుకుందామండి.
ఓకే.
ఇది చల్లగా అయ్యే వరకు పోపు పెట్టుకుందాం మనం.
రైట్.
వేసుకున్నాము.
ఓహో! మంచిగా అయింది. రైట్.
ఇక ఇది చల్లగా అయిపోయింది కదా, ఇందులో వేసుకుందాం.
ఓహో! రుబ్బాలా ఇది? మిక్సీలో వేయాలి. రైట్.
ఇది రుబ్బుకుందామండి. నూనె పోసుకున్నాం కదా, కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాము.
నూనె వేసుకో. ఓకే. రైట్. రైట్. రైట్.
ఆవాలు జీలకర్ర వేసుకున్నాక కొంచెం శనగపప్పు వేసుకుందాం.
శనగపప్పు.
ఒక స్పూన్ శనగపప్పు, కొంచెం మినప్పప్పు,
ఏందది? మినప్పప్పు. ఓకే.
ఎండుమిరపకాయలు,
ఎండుమిర్చి. కరివేపాకు.
పసుపు,
పసుపు.
కొంచెం ఇంగువ.
ఇంగువ.
బాగా వేసేసుకున్నాం.
ఓహో, రుబ్బింది వేసేస్తాం.
కొన్ని నీళ్ళు కలుపుకోవచ్చు మనం కొంచెం. నీళ్ళు ఇదండి, కొన్ని జారు కడిగిన నీళ్ళు కలుపుకున్నాం.
ఓకే, భలే కలర్ అయిపోయింది.
పచ్చడి అయిపోయిందండి.
సూపర్ సూపర్.
ఇదండి.
తుమ్ముకూర పచ్చడి రెడీ.
తుమ్మికూర పచ్చడి రెడీ. ఇదండి, తుమ్మికూర పచ్చడి అయితే రెడీ.
రెడీ. ఓకే.